కైలాసనాథ శాస్త్రులు గారు, వెళ్ళొస్తాం.
మంచిది రెడ్డి గారు, మంచిది.
వెళ్ళొస్తాం.
మంచిది అధికారి గారు. శ్రీహరి, మీరు కొంచెం ఉండండి.
అలాగే శాస్త్రి గారు.
చింతామణి, నీ నృత్యాన్ని నటరాజస్వామి వారు బాగా ఆనందించారు. అంచేత మీకు ప్రత్యేక హారతిచ్చి మీ అపూర్వ నటనా కౌశల్యాన్ని మేము ఆదరిస్తాం. హర హర మహాదేవ.
నాన్న నాన్న నా చేతికి నాన్న.
ఏమిట్రా నీ గొడవ? లేచిది
ఇలా ఇవ్వు నాన్న, మంగళహారతి
పడతావా?
ఇస్తాను.
పొర పొర కుంక. ఆవిడ ఎంత భక్తి వినయాలతో స్వామివారికి జేజేలు అర్పించింది. ఈశ్వరుని తరపున పెద్ద పురోహితులే ఆ భక్తురాలికి తీర్థ ప్రసాదాలు ఇవ్వాలన్న సంగతి నీకు ఇంకా ఎప్పుడు తెలుస్తుందిరా?
ఓ సరే సరే సరే, నువ్వు పెద్ద పురోహితుడు గనక ఆ తీర్థ ప్రసాదాలు నువ్వే నాన్న, నేను చిన్న పురోహితుడు గనక మంగళహారతి ఇచ్చేస్తాను.
రైట్,
పోనిద్దరు పాపం, చంటి పిల్లని ఎందుకు అలా సాధిస్తారు? ఆ అబ్బాయి చేతికి ఇవ్వండి.
తీసుకోరా.
తీసుకో శ్రీహరి. అదేమిటి?
శ్రీహరి దేవి గారు అని పిలవరా?
ఎలా పిలిస్తే ఏం పోయింది?
అంతే అంతే.
శాస్త్రి గారు, ఇక మాకు సెలవు ఇప్పించండి, వస్తాం.
ఉండండి ఉండండి. రైట్
ప్రసాదం తీసుకో అమ్మి.
రైట్. ఏమిట్రా నీ వెధవ చూపులు నువ్వును?
పండు నాన్న.
చ, నీ అందం, నీ చందం, దానివల్ల కలిగిన ఈ ఆనందం ఎంత తృప్తికరంగా ఉందో తెలుసా?
ఎవరికి నాన్న?
ఎవరికేమిట్రా? స్వామివారికి.
ఏ స్వామి వారికి నాన్న?
ఇక్కడ ఏ స్వామి ఉన్నాడు రా?
గర్భగుళ్ళు ఆ స్వామి, బయట ఈ స్వామి, ఇద్దరే.
భలే గడుచుకుర్రాడు.
ఓరి కోతి వెధవా, ఏమిట్రా చేష్టలు నువ్వును? చింతామణి, స్వామివారి దర్శనం సరిగ్గా అయిందా?
అదేమిటి నాన్న, చింతామణికి చూపు మందగించిందా?
లే, నీ బుద్ధి మందగించింది వేధవా. మావాడు ఒట్టి పేలుడు కాయ.
అంతే అంతే.
ఎవరితో ఎలా మాట్లాడాలో వాడికి ఏమీ తెలీదు.
నువ్వు చెప్పు నాన్న, నేను నేర్చుకుంటాను.
శాస్త్రి గారు,
కైలాసనాథ పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
శాస్త్రి గారు. స్వామి కైలాసనాథ కాపాడు తండ్రి.
ప్రాప్తిరస్తు, ప్రాప్తిరస్తు.
శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, కాపాడరావమ్మా కాత్యాయని, కాపాడరావమ్మా కాత్యాయని. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, పాలించరావమ్మా పరమేశ్వరి, పాలించరావమ్మా పరమేశ్వరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
గౌరీ,
దీర్ఘ సుమంగళీ భవ. కైలాస పురాణం తీసుకురా.
నా మాట విను,
ఓ బావా, నేను వస్తానంటే
నే చెప్పేది విను. పాపం, నువ్వు మూడు రోజుల నుంచి పస్తుంటున్నావు. నేను వెళ్ళేది కారడవి.
నువ్వు మాత్రం పస్తుండలేదా బావా? నీకు లేని అడుగు నాకే వచ్చిందా? నేను
నాకేమీ తోచడం లేదు నీలా.
సరే వెళ్ళిరా.
నువ్వేమీ కలత పడకు నీలా, వెళ్ళి పడుకో. ఈవేళ తొందరగానే వచ్చేస్తా, ఏదైనా తప్పకుండా తీసుకొస్తా. వెళ్ళిరానా?